హలో అండి, welcome to Tanvi Talks. ఈ వీడియోలో లాస్ట్ వీడియోలో శారీ ప్రీప్లేటింగ్లో పళ్ళు ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలో చూసేసారండి. దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. శారీ పళ్ళు నుంచి మనము ఫ్రంట్ పళ్ళు అంటే చెస్ట్ పళ్ళు ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ చూస్తే గనక లాస్ట్ వీడియోలో పళ్ళు ప్లీట్స్ మనము షోల్డర్ పిన్ వరకు పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంకోండి, షోల్డర్ పిన్ దగ్గర నుంచి చెస్ట్ ప్లీట్స్ ఎలా పెట్టుకుంటున్నానో చూడండి. లాస్ట్ వీడియోలో నేను 9 పళ్ళు ప్లీట్స్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ శారీకి నేను 6 పళ్ళు ప్లీట్స్ పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఆ పళ్ళు ప్లీట్స్ని ఇలాగా చేతోటి 1 ఇంచ్ గ్యాప్ ఉండే విధంగా ఇలాగా సరి చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టెప్ బై స్టెప్ మనము ఈ పళ్ళు ప్లీట్స్ని సరి చేసుకోవాలన్నమాట చేత్తోటి. ఇలాగా మనం ఫస్ట్ చేత్తోటి ఇలాగా 1 ఇంచ్ గ్యాప్ ఉండే విధంగా చెస్ట్ ప్లీట్స్ అయితే ఇలాగా పెట్టుకున్నామండి. చేత్తో పెట్టుకొని ఒకసారి చేత్తోటి మనము ఇలా సరి చేసుకోవాలన్నమాట. ఇలాగా చేత్తోటి సరి చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఐరన్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ తోటి చెస్ట్ ప్లీట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలాగా ఐరన్ చేసుకున్న తర్వాత మళ్ళీ శారీని పైకనేసేసి వీటిని ఇంకొంచెం కింద వరకు కూడాను ప్లీట్స్ అనేవి పెట్టుకుందామండి. ఇలాగా పైకి జరుపుకొని మళ్ళీ దాన్ని కంటిన్యూషన్గా మళ్ళీ ప్లీట్స్ అన్నీ కూడాను లైన్లో పెట్టుకుందాము. సేమ్ ఇలాగే చూడండి, లైన్స్ అన్నీ కూడాను సరి చేసుకుంటున్నాను అనమాట. సేమ్ ఫస్ట్ చేతితోటే ఇలాగా లైన్స్ ప్లీట్స్ అనేవి స్ట్రైట్గా పెట్టుకుందాము. ఇలాగ ఫస్ట్ చేతితోటి ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచ్ గ్యాప్ తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చెస్ట్ ప్లీట్స్ ఎంతవరకు పెట్టుకోవాలి అని అంటే కనుక మనము శారీ పళ్ళు అనేది నడుము దగ్గర సర్కిల్ తిప్పుకుంటాం కదండి, సో అంతవరకు కూడాను మనము చెస్ట్ ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను చెస్ట్ మీదకి వచ్చే ప్లీట్స్ ఏమో 1 ఇంచ్ గ్యాప్తో తీసుకున్నానండి. అండ్ అలాగే మనము కింద సర్కిల్ తిప్పే చోట అయితే 2 ఇంచ్ గ్యాప్ తోటి ఇక్కడ చెస్ట్ ప్లీట్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట.
ఇలాగా లైన్ బై లైన్ ఇలాగా చేత్తోటి ఫస్ట్ సెట్ చేసుకొని ఒకసారి హ్యాండ్తోనే మనము ముడతలు ఏం లేకుండా ఒకసారి సర్చ్ చేసుకొని తర్వాత మనం ఐరన్ బాక్స్ పెట్టి ఐరన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఎలాంటి ఇది లేకుండా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇది సర్కిల్ తిరిగే చోట అనమాట, నడుం దగ్గరికి శారీ ప్లీట్స్ అనమాట. ఇక్కడ చూస్తే గనక నేను 2 ఇంచ్ గ్యాప్ తోటి ప్లీట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా చేతితోటి మొత్తం అంతా కూడాను సర్చ్ చేసుకొని నేను ఇప్పుడు ఐరన్ బాక్స్ పెట్టి ఐరన్ చేసుకుందాము. ఇలాగా ఐరన్ బాక్స్తో ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన పళ్ళు ప్లీట్స్ అనేవి కదలకుండా ఉంటాయి అన్నమాట. అలాగా కంటిన్యూషన్ కూడాను మన నడుము దగ్గర సర్కిల్ తిప్పుకునే చోట దాకా కూడాను పళ్ళు ప్లీట్స్ అనేవి ఇలాగా పెట్టుకున్నాను అనమాట నేను. చూస్తున్నారు కదండి, ఐరన్ చేసిన తర్వాత పళ్ళు ప్లీట్స్ అనేవి ఎంత చక్కగా వచ్చాయి అనమాట. సో చూస్తున్నారు కదండి, మన షోల్డర్ పిన్ దగ్గర నుంచి కూడాను చెస్ట్ ప్లీట్స్ అనేవి ఇలాగా పెట్టుకున్నాను అనమాట. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఇలాగా శారీ చెస్ట్ ప్లీట్స్ అనేవి పెట్టుకున్నాను అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. దీని కంటిన్యూషన్ వీడియో కింద శారీ సెంటర్ ప్లీట్స్ అండ్ అలాగే శారీ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ అయితే వస్తుందన్నమాట. సో ఎవరైతే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూషన్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thanks for watching.